Miss Universe ఫైనల్లో ఇతను ఈ కంటెస్టెంట్ తో ఏం చేశాడో తెలుసా? ఈ ఈవెంట్ ఆర్గనైజర్ వందలాది కంటెస్టెంట్స్ ముందు ఈ బ్యూటీ కంటెస్టెంట్ ని తన మాటలతో ఇన్సల్ట్ చేశాడు. ఈ అవమానం భరించలేని ఈమె తన వాయిస్ ని రైజ్ చేసింది, you are insulting me అని. అతను అన్నాడు, సెక్యూరిటీ సెక్యూరిటీని పిలిచి ఈమెని బయటికి పంపించండి అన్నాడు.
Security.
ఇది చూసి అక్కడున్న ఆల్ ఓవర్ వరల్డ్ కంటెస్టెంట్స్ అందరూ వాకౌట్ చేశారు. ఇక్కడ ఒకటి బాగా గమనిస్తే అక్కడ మిస్ యూనివర్స్ పోటీ నడుస్తోంది. అందులో ఒకరికి ప్రపంచ సుందరి క్రౌన్ కూడా దక్కబోతోంది. కానీ వాళ్ళు దాన్ని ఏమాత్రం లెక్క చేయలేదు. వాళ్ళలో ఒకరికి అవమానం జరిగిందని ప్రతి ఒక్కరూ వాకౌట్ చేశారు. లైఫ్ లో మీకు ఇలాంటి పరిస్థితి వస్తే మీ అన్ననో, తమ్ముణ్ణో, ఫ్రెండ్నో, రిలేటివ్నో ఎవడైనా ఏదైనా అంటే మనల్ని అనలేదు కదా అని వదిలేయకండి. ఇలాంటి సాలిడారిటీ చూపించండి. మీరందరూ ఒక్కటిగా కలిసి ఉంటే ఎంత పవర్ఫుల్ పోటుగాడైనా మీ ముందు లొంగిపోవాల్సిందే.
I have to apologize for the delegate if anyone affect and not comfortable it happened. I'm so sorry.